హాయ్ అండి అందరికీను. ఇప్పుడు వచ్చేసి మనం పలావ్ చేయబోతున్నాము. చూడండి ఫ్రెండ్స్, పొయ్యి వెలిగించుకుందామండి. గిన్నె అయితే పెట్టేసుకుందామండి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, గిన్నె అయితే పెట్టేసుకున్నామండి. ఇప్పుడైతే ఆయిల్ అయితే వేసుకుందామండి. ఓకేనా? చూడండి, ఒక సేరు పలావ్కి వచ్చేసి 2 గంటలు ఆయిల్ అయితే వేయాలండి. ఓకేనా? ఈ సైడ్ వచ్చేసి చికెన్ సల్లన అవుతుందండి. నూనె కాగుతుందండి. ఇంకా కొంచెం కాగాలండి. నూనె అయితే కాగేసిందండి. ఇప్పుడు వచ్చేసి మనము ఉల్లిపాయలు అయితే వేద్దాము. చూడండి, ఒక సేరుకు వచ్చేసి ఒక 4 ఉల్లిపాయలు మాత్రం కోసేసి వేసుకోవాలండి. కోసేసి కొంచెం కలుపుదామండి. కొంచెం అవ్వాలండి. ఓకేనా? చూడండి, ఇంకో కొంచెంసేపు అయితే కావాలండి. బాగా ఎర్రబడేంత వరకు చేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, ఎర్రగా అయితే పడ్డాయి ఉల్లిపాయలు. ఇప్పుడు వచ్చేసి పుదీనా వేసుకుందాము మనము. చూడండి, పుదీనా అయితే వేసుకున్నామండి. ఇప్పుడు వచ్చేసి మిర్చి వేసుకున్నామండి. ఇప్పుడు వచ్చేసి టమాటా పండ్లు ఒక్కటి కోసేసి వేద్దామండి. ఇప్పుడు వచ్చేసి అల్లం కొత్తిమీర మసాలా అయితే వేసేద్దామండి. చూడండి, అల్లం కొత్తిమీర మసాలా అండి ఇది. ఓకేనా? చూడండి, కొంచెం అవ్వాలండి, బాగా ఎర్రగా అవ్వాలి అది. ఇప్పుడు అయితే ధనాల పొడి అయితే వేసుకుందామండి కొంచెము. చూడండి, ధనాల పౌడర్ అండి అది. కలుపుకుందాం ఒక్కసారి ఇలా. కొన్ని అయితే వాటర్ వేసుకుందాము. చూడండి ఇలా. ఇంకా కొంచెం వేసుకుందాం వాటరు. ఎర్రగా అయితే పడాలండి, అది ఎర్రగా కావాలి బాగా. ఇప్పుడైతే ఉప్పు వేసుకుందామండి. ఇంకా కొంచెం కావాలండి, ఇంకా ఎర్రగా పడాలి అది. చూడండి, ఒక సేరుకు వచ్చేసి ఇంత ఉప్పు అయితే వేసుకుందాము. ఒక సేరు బియ్యం అండి ఇది. కలుపుకుందామండి. ఈ పలావ్కి అయితే మసాలా అయితే బాగా ఎర్ర కావాలండి. ఇప్పుడు వచ్చేసి కొంచెం మూసి పెడదామండి. ఈ సైడ్ అయితే చికెన్ సాల్లాన్ అయితే పెట్టానండి. ఇదైతే చూపించట్లేదు. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఎంతవరకు అయ్యిందో చూద్దామండి. ఎంతవరకు అయిందో చూద్దాం. ఇది చికెన్ సాల్లానండి. ఏమంటే ఇది చూపించలేదు, పలావ్ ఒకటి చూపించాను. ఒక్కసారి అయితే తీసి చూద్దామండి. ఇంకా కావాలండి. ఈ పక్క అయితే చికెన్ సాల్లాన్ అయితే పెట్టాను కదండి, చూద్దాం. కలిపేద్దామండి ఒక్కసారి. ఈ పలావ్లోకి ఈ చికెన్ సాల్లాను బాగుంటుందండి. ఒకసారి చేసి చూడండి. ఈ చికెన్ సాలన్ కావాలంటే నన్ను కామెంట్ చేయండి, నేను చేసి చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు వచ్చేసి ఇదైతే చూద్దాం ఎంతవరకు వచ్చిందో.
ఒక్కసారి అయితే కలిపేసుకుందాం ఫ్రెండ్స్. ఇది మసాలా అయితే అయ్యిందండి. ఇది ఇంకా కొంచెం కావాలి చూడండి. కొంచెం వాటర్ అయితే వేసుకుందామండి. చూడండి, ఇలా అవ్వాలండి. ఎర్రగా అయితేనే పలావ్ బాగుంటుంది టేస్ట్. కొంచెంసేపు అయితే మూసి పెడదామండి. చూద్దామండి అయ్యిందేమో. అయ్యిందండి ఇది అయితే. ఇప్పుడు వచ్చేసి మనం ఈ గిన్నె చూసారండి. ఈ గిన్నె ఒక గిన్నె బియ్యం వేస్తే 2 గిన్నెలు వాటర్ అయితే వేసుకోవాలండి పలావ్లోకి. ఇప్పుడు చూడండి, నేనైతే చూపిస్తాను. చూడండి, దీంతో వేస్తున్నాను. ఒక గిన్నె రైస్ అయితే 2 గిన్నెలు వాటర్ అయితే వేసుకోవాలండి. చూడండి, ఒకటైతే వేసేసాను. చూడండి, మరొక గిన్నె అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి ఒక్కసారి కలిపేసి ఇలా మూసేసుకుందామండి. ఇది ఎసురులాగా కాగాలి. ఇది ఫుల్ కాగిన తర్వాత వచ్చేసి దీంట్లో రైస్ వేద్దాము. ఈ పక్క అయితే చికెన్ సాల్లాన్ అయితే పెట్టాం కదండి. ఇది ఒక్కసారి అయితే చూద్దాము. చికెన్ సాల్లాన్ అయితే రెడీ అయిపోయిందండి. పలావ్ ఒక్కటి అవ్వాలి, ఓకేనా? ఆఫ్ చేస్తున్నానండి అది చికెన్ సాల్లన్. ఒక్కసారి అయితే తీసి చూద్దామండి, అయ్యిందేమో. ఇంకా కావాలండి, మూసేద్దాం. ఇప్పుడైతే కాగిందండి ఇది. రైస్ అయితే వేసుకుందాము. రైస్ అయితే వేసేసామండి. ఒకసారి వచ్చేసి కలిపేద్దాం, మూసేద్దామండి. ఒక్కసారి అయితే కలుపుకుందామండి.
ఎసురు అయితే దగ్గర పడిందండి, అవుతుంది పలావ్. ఒకసారి అయితే కలిపేసుకుందాం. మూసే అయ్యిందండి పలావ్. ఒకసారి కలిపేసి శాకానికి అయితే ఇడిచి పెడదాము. ఏదైనా బరువు అయితే పెట్టేస్తాం దీనిపైన. అయిపోయిందండి, దించేద్దాం ఇంకా. చూడండి ఫ్రెండ్స్, పలావ్ చికెన్ అయితే రెడీ అయింది. ఓకేనా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.